అందరికీ నమస్కారం. ఈరోజు వీడియోలో మనం అచ్యుతాపురంకి యలమంచిలికి మధ్యలో ఉన్న కొత్తూరు బ్రిడ్జ్ గురించి, అలాగే అక్కడి నుంచి వాకబుల్ డిస్టెన్స్లోనే ఉన్న ఒక Hidden Cave గురించి కూడా, అంటే ఒక గుహ అన్నమాట అది, దాని గురించి కూడా ఈరోజు వీడియోలో అయితే పూర్తిగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇప్పుడు మీరు చూస్తున్న బ్రిడ్జ్ అయితే ఇది పాత బ్రిడ్జ్. కొన్ని సంవత్సరాల క్రితం అయితే ఈ బ్రిడ్జిని ఫస్ట్ కన్స్ట్రక్షన్ చేశారు. కానీ ఈ శారదా నదిలో వచ్చిన ఎక్కువ వరదల వల్ల ఈ బ్రిడ్జ్ అయితే కంప్లీట్గా డ్యామేజ్ అయిపోయింది. అందువల్ల వెహికల్స్ ఇటు నుంచి అటువైపు వెళ్ళాలంటే, అంటే అచ్యుతాపురం వైపు నుంచి వచ్చిన వెహికల్స్ అటువైపు యలమంచిలి వైపు వెళ్ళాలంటే చాలా ఇబ్బందులు అయితే ఉండేవి. సో అందుకని ఇప్పుడు మీరు చూస్తున్న ఈ పెద్ద బ్రిడ్జ్ని అయితే కన్స్ట్రక్షన్ చేశారు. సో విజువల్స్ అయితే చూడడానికి చాలా అద్భుతంగా ఉంటాయి ఇక్కడ నుంచి చూస్తున్నారు కదా. అండ్ అలాగే వర్షాకాలంలో ఈ రివర్ అయితే ఎప్పుడు ప్రవహిస్తూ ఉంటుంది. సో ఇది ఇక్కడ నుంచి ప్రవహిస్తూ నేరుగా సముద్రంలో అయితే కలుస్తుంది. సో అది మీకు నెక్స్ట్ వీడియోలో వీలైతే చూపిస్తాను. సో ప్రస్తుతానికైతే మీరు చూస్తున్న విజువల్స్ పక్కనే లెఫ్ట్ సైడ్లో కొత్తూరు విలేజ్ అది. సో ఎక్కువ వరదలు వస్తే ఆ విలేజ్ అయితే ఎక్కువ శాతం వాటర్లో మునిగిపోతూ ఉంటుంది. హుద్హుద్ సమయంలో అంటే 2014లో ఆ విలేజ్ మీరు చూస్తున్న ఈ గ్రామాలన్నీ కూడా కంప్లీట్గా వాటర్లో అయితే మునిగిపోయాయి. ఈ పెద్ద బ్రిడ్జ్ పైకే వాటర్ అయితే ఫ్లో అయింది హుద్హుద్ సమయంలో. సో ఈ చుట్టుపక్కల నుంచి ఈ ప్రకృతి అయితే చాలా అందంగా కనిపిస్తూ ఉంటుంది, మీరు చూడొచ్చు. సో ఇది కూడా ఒక చిన్న విలేజ్, మూలకొత్తూరు అంటారు దీన్ని. అండ్ ఇక్కడ నుంచి చూస్తే మీకు ఒక కేవ్ కూడా కనిపిస్తుంది. సో అలాగే నేను ప్రతి వీడియోలో ఒక్క ఏదైనా ఏరియాని చూపించినప్పుడు కంప్లీట్గా ఆ ఏరియా గురించి అయితే చూపించాలి అనుకుంటాను. కానీ కొంతమందికి అది ఎక్కువ ల్యాగ్గా అనిపించవచ్చేమో.
లేదంటే కొంతమందికి ఎంతసేపు ఎందుకు చూపిస్తున్నారని అనుకోవచ్చు. అది మీరు నాకు కామెంట్ చేయండి. జస్ట్ ఓన్లీ అక్కడ హైలైట్స్ చూపిస్తే చాలా, లేకపోతే ఈ విధంగా నేను చూపించే విధంగా డీప్గా ప్రతి యాంగిల్ నుంచి కూడా మీకు చూపించాలా అనేది నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. దాన్ని బట్టి నేను ఇంకా డెవలప్ చేసుకోవడానికి ట్రై చేస్తాను. ఎందుకంటే చూసేవాళ్ళు మీకు నచ్చితేనే నేను ఎలాంటి కంటెంట్ చేసినా మీకు అది ఉపయోగకరంగా ఉంటుంది. సో అందుకని మీరు ఈ వీడియోకి లైక్ చేసి కామెంట్ చేయడం అయితే మర్చిపోకండి. అండ్ అలాగే ఆ విజువల్స్ ఎలా ఉన్నాయో కూడా మీకు కామెంట్ చేయండి. ఎప్పుడైనా ఈ రోడ్డు పైన మీరు ప్రయాణించారా? మీకు ఎప్పుడైనా ఇటువైపు వస్తే మీరు తప్పకుండా ఈ ప్రదేశాన్ని అయితే ఆగి చూడండి. సో ఆ కింద బ్రిడ్జ్కి వెళ్ళడానికి పక్క నుంచి రూట్ అయితే ఉంటుంది. సో అది చూసి కింద బ్రిడ్జ్కి వెళ్తే చాలా అద్భుతంగా అయితే కనిపిస్తుంది. ముఖ్యంగా ఈ వర్షాలు పడినప్పుడైతే చాలా బాగుంటుంది ఏరియా చూడడానికి. అండ్ అలాగే ఆ పక్కనే అదంతా ఫామ్ ఆయిల్ తోట, అదంతా రీసెంట్గా హుద్దు తర్వాతే ఆ ఫామ్ ఆయిల్ తోట కూడా వేశారు. సో చూడడానికైతే విజువల్స్ చాలా అద్భుతంగా ఉంటాయి. అలాగే ఇక్కడ pre wedding and post wedding shoots కూడా చాలా జరుగుతూ ఉంటాయి. ఇప్పుడు ఇక్కడ నుంచి ఈ వాకబుల్ డిస్టెన్స్లోనే ఆ కేవ్ అయితే ఉంటుంది. సో చూస్తున్నారు కదా, ఈ బ్రిడ్జ్ నుంచి జస్ట్ అచ్యుతాపురం వైపు అయితే కొండపైన ఆ కేవ్ అయితే ఉంటుంది. అలాగే ఇక్కడ ఇంకొక ప్రత్యేకమైన ప్రదేశం అయితే ఉంది. అది ఏంటి అంటే, ఇక్కడ కొన్ని సంవత్సరాల క్రితం బ్రిటిష్ వాళ్ళు చాలా ఖజానా అయితే దాచిపెట్టారు అని ఇక్కడ లోకల్స్ అయితే చెప్తూ ఉంటారు. సో ఆ ప్రదేశాన్ని అయితే మీకు ముందుగా చూపిస్తాను. అలాగే దాన్ని ఆర్కియాలజీ డిపార్ట్మెంట్ హ్యాండ్ ఓవర్ చేసుకొని అక్కడ ఒక స్తూపంలాగా కట్టించారు. అంటే ఎవరు అక్కడ తవ్వకాలు జరపకుండా అక్కడ ఒక చిన్న కన్స్ట్రక్షన్ అయితే చేశారు. మీరు చూస్తున్న కన్స్ట్రక్షన్ అయితే ఇదే. దీన్ని లోకల్స్ అయితే ధనదిబ్బలు అని పిలుస్తూ ఉంటారు. ఎందుకంటే ఇక్కడ చాలా వరకు బంగారం, వజ్రాలు అయితే ఆర్కియాలజీ డిపార్ట్మెంట్ వారు ఫైండ్ చేసి దాన్ని తీసుకున్నారు. సో ఇదనమాట మీరు చూస్తున్న ప్రదేశం. సో దీనికి ఇంకా చాలా హిస్టరీ ఉంది. ఇక్కడ నుంచి జస్ట్ మళ్ళీ వాకబుల్ డిస్టెన్స్లోనే మనం ఆ కేవ్ అయితే చూడొచ్చు. ఇక్కడ నుంచి చూస్తే కేవ్కి వెళ్ళే మార్గం అయితే ఈ విధంగా కనిపిస్తుంది, చూస్తున్నారు కదా. సో కొంచెం దూరం అయితే రోడ్డు ఉంది, మిడిల్లో మళ్ళీ ఆ రోడ్డు అయితే వేయలేదు. మళ్ళీ కొంచెం దూరం నుంచి మళ్ళీ రోడ్డు అయితే వేశారు. ఇది పైన ఫస్ట్ డ్రోన్ నుంచి చూపిస్తున్నాను, తర్వాత నడిచి వెళ్ళి కూడా మీకు ఈ రూట్ అనేది ఎలా ఉందో చూపిస్తాను. సో చూస్తున్నారు కదా, ఈ విధంగా అయితే రోడ్డు ఆ కింద ప్లేస్ నుంచి ఆ ధనదిబ్బల నుంచి ఈ కేవ్కి అయితే రూట్ అయితే ఉంటుంది. సో ఈ విధంగా అనమాట.
చూస్తున్నారు కదా, చుట్టుపక్కల అయితే చాలా భయంకరంగా ఉంటుంది. అన్నీ ఒక అడవి మాదిరిగా ఉంటుంది. పైనుంచి చూడడానికి మీకు నార్మల్గా కనిపించవచ్చేమో కానీ దగ్గర నుంచి మనం నడిచి వెళ్ళినప్పుడు మాత్రం చాలా భయంకరంగా ఉంటుంది. సో ఒక్కరైతే వెళ్ళకండి, ఇద్దరు ముగ్గురు కలిసి అయితే వెళ్ళండి. సో ఇది ఆ కేవ్ అయితే చూస్తున్నారు కదా, ఎంత అద్భుతంగా కనిపిస్తుందో. సో క్రీస్తు పూర్వమే ఈ కేవ్ని ఇక్కడ చెక్కినట్టు ఆర్కియాలజీ డిపార్ట్మెంట్ అయితే చెప్తుంది. ఇప్పుడైతే నడిచి వెళ్ళి ఆ ప్రదేశాన్ని లోపల కూడా చూద్దాము, ఎందుకంటే డ్రోన్తో ఆ లోపల పంపించడానికి అయితే అవ్వదు. సో నాకు ఎక్కువ టైం లేదు, అందుకే కొంచెం నేను పరిగెట్టుకుంటూ వెళ్తున్నాను. ఇది అయిపోయిన తర్వాత వేరే ప్లేసెస్ అనేది కవర్ చేయాలి. సో ఆల్రెడీ ఇక్కడికి వచ్చినప్పటికే లేట్ అయిపోయింది, అందుకే నేను పరిగెట్టి వెళ్తున్నాను. సో ఈ సగం దూరం అయితే రోడ్డు ఉంది, మళ్ళీ మిడిల్లో అయితే ఈ విధంగా ఉంది. సో వెళ్ళేటప్పుడు చాలా జాగ్రత్తగా అయితే చూసుకొని వెళ్ళాలి, ఎందుకంటే పాములు అయి ఉండే అవకాశం ఉంది. సో అందుకనే ఇద్దరు ముగ్గురు వెళ్తే చాలా మంచిది, కనీసం ఇద్దరైనా వెళ్తే మంచిది. అలాగే మళ్ళీ కొంచెం దూరం వచ్చిన తర్వాత ఈ రోడ్డు అయితే నీట్గా వేశారు. వాతావరణం మాత్రం చాలా ప్రశాంతంగా ఉంటుంది ఇక్కడ నుంచి మాత్రం. సో కొంచెం టైం అయితే స్పెండ్ చేయొచ్చు, బాగానే ఉంటుంది. ఈ చుట్టుపక్కలంతా గ్రీనరీగా చాలా అందంగా అయితే ఉంటుంది. ఇక్కడ నుంచి ఆ గుహ దగ్గర నుంచి బయటకు చూస్తే ప్రకృతి అయితే చాలా అందంగా కనిపిస్తుంది. ఆ పంచదార్ల ప్రాంతాలు కూడా అన్నీ, ఆ పొలాలన్నీ కూడా స్పష్టంగా కనిపిస్తాయి ఇక్కడ నుంచి. చూడడానికి అయితే చాలా బాగుంటుంది. సో గుహ దగ్గరికి వచ్చేసరికి వ్యూ అయితే ఎలా ఉంటుంది. ముందునైతే చిన్న రైలింగ్ అయితే ఏర్పాటు చేశారు, దాని పక్క నుంచి అయితే మనం వెళ్ళి చూడొచ్చు లోపలికి. చూస్తున్నారు కదా, ఫస్ట్ ఎంట్రన్స్ రెండు వేస్ అయితే ఉన్నాయి లోపలికి వెళ్ళడానికి. చాలా పర్ఫెక్ట్గా అయితే ఆ వేస్ని చెక్కారు. అండ్ అలాగే కింద చూస్తే ఏవో చిన్న గుంతల్లాగా ఉన్నాయి, అవి దేనికోసమో మీకు ఏమైనా తెలిస్తే నాకు కామెంట్ చేయండి. సో చూడండి, చాలా డిఫరెంట్గా అయితే ఉంది. ఇలా గుంతల్లాగా ఇవి వాటికవే అయితే ఏర్పాటు అయినవి కాదు. ఇక్కడ లోపల కొన్ని గుంతల్లో అయితే వాటర్ అయితే ఉంది. సో అవి ఎందుకు అనేది మీకు తెలిస్తే కామెంట్ చేయండి. అలాగే నాకు తెలిసిన ఇక్కడ ఇంకొక విషయం మీకు చెప్తాను. మీరు ఎటువైపు చూసినా ఆ వాల్ అనేది అంటే రాక్ అనేది ఒకలా ఉంది, కానీ ఆ చివర్లో కార్నర్లో మాత్రం అక్కడ రాక్ అనేది డిఫరెంట్గా ఉంటుంది, ఎవరో పెట్టినట్టు. సో ఆ రాక్ని అయితే అక్కడ పెట్టారు ఖచ్చితంగా, ఎందుకంటే ఆ మిడిల్లో ఒక గ్యాప్ ఉంటుంది. ఈ రాళ్ళని అవతలకి విసిరినప్పుడు రాయి అవతల వైపు వెళ్తే నీటిలో పడిన శబ్దం అయితే వస్తుంది. ఎందుకంటే అటునుంచి ఒక వాటర్ వే అయితే ఉందని ఇక్కడ లోకల్స్ చెప్తూ ఉంటారు. సో ఒక రాయిని అవతలకి విసిరితే ఇన్నాళ్ళు అయితే రాయి అవతలకి వెళ్ళి సౌండ్ వచ్చేది, బట్ ఇప్పుడైతే నాకు తెలిసి లోపలంతా స్ట్రక్ అయిపోయింది. సో ఆ రాళ్ళ వల్లే, అందువల్ల ఆ రాయి అయితే లోపలికి వెళ్ళట్లేదు.
సో ఇదనమాట. లోపల కూర్చొని చూస్తే వ్యూ విధంగా ఉంటుంది. బయటికి ఒక చిన్న ఇల్లులాగా, చిన్న బెడ్రూము, చిన్న హాల్ లాగా అయితే చాలా పర్ఫెక్ట్గా అయితే అక్కడ కార్వింగ్ అనేది చేశారు. పైన ఆ సీలింగ్ చూసినప్పుడు దానిలో మనం గమనించవచ్చు, ఖచ్చితంగా వాటిని చేత్తోనే చెక్కారు అనేది. సో క్లియర్గా అయితే తెలుస్తుంది చేత్తోనే చెక్కినట్టు. మీకు సీలింగ్ చూపిస్తాను చూడండి. సో అక్కడ సుత్తి శానంతో చెక్కిన ఆ మచ్చలు అయితే నీట్గా కనిపిస్తాయి. చూస్తున్నారు కదా కార్వింగ్స్ అనేవి. సో పర్ఫెక్ట్గా అయితే చేత్తోనే చెక్కారు, ఏదో దానికి అదైతే గుహ ఏర్పడలేదు. సో చూస్తున్నారు కదా. సో నాకు కింద నేలపైన ఉన్న ఆ స్ట్రక్చర్స్ మాత్రం నాకు కొంచెం డిఫరెంట్గా అనిపించాయి. చూడండి, సీలింగ్ ఇక్కడ కూడా నీట్గా చేత్తో చెక్కినట్టే ఉంటుంది. సో ఇదనమాట గుహ లోపల ఎక్స్పీరియన్స్ అయితే. మీకు ఏ విధంగా అనిపించిందో నాకు ఖచ్చితంగా కామెంట్ చేయండి. అలాగే మీరు ఎప్పుడైనా విజిట్ చేసున్నా కూడా నాకు కామెంట్ రూపంలో చెప్పండి. ఎలా ఉందండి వీడియో? మీకు నచ్చితే ఖచ్చితంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియోకి ఒక లైక్ మాత్రం చేయండి. ఎందుకంటే మీరు లైక్ చేయడం వల్ల ఇంకా ఎక్కువ మందికి యూట్యూబ్ అనేది సజెస్ట్ చేస్తుంది, ఎక్కువ మందికి వీడియో రీచ్ అవుతుంది. సో దానివల్ల నాకు ఇంకా మంచి వీడియోస్ ఎలాంటి హిడెన్ కేవ్స్ గురించి కూడా చేయడానికి ఒక అవకాశం ఉంటుంది. అలాగే నెక్స్ట్ వీడియోలో అయితే మీరు ఇంతవరకు చూడని ఒక బీచ్ని, మీకు తెలియని బీచ్ని అద్భుతంగా అయితే చూపిస్తాను. సో చూస్తున్నారు కదా, ఈ విధంగా ఈ బీచ్ అయితే చూపిస్తాను. సో ఖచ్చితంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పెట్టుకోండి. అంతవరకు సెలవు, స్టే ట్యూన్డ్.